ఆయన శ్రమ పడిన తర్వాత, అనగా చనిపోయిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయం గురించి బోధించు అనేక ప్రమాణాలు వారికి చూపి వారికి తను తాను సజీవునిగా కనపరుచుకున్నాను. అనగా నలభై రోజులు వారికి కనపడుతూ దేవుడు రాజ్యం గురించి వాళ్ళకి ఆయన చెప్పడం, ఆ రోజు ఆయన చేత శక్తి పొందుకుని ఈ నేటి వరకు కూడా ఆయన మరణ ఆయన పట్టుకున్నప్పుడు పారిపోయిన వ్యక్తుల ద్వారా ఈరోజు ప్రపంచమంతా క్రైస్తవులుగా, అనగా సుమారు మూడు వందల డెబ్బై కోట్ల మంది, అనగా ప్రతి దేశంలో ఈరోజు క్రీస్తుని నమ్మిన వ్యక్తులు ఉన్నారు. అనగా యేసుక్రీస్తు ద్వారా గొప్ప నిరీక్షణ మనకి పరలోక భాగ్యం ఉంది. శరీర సంబంధమైన కోరికలు లేదంటే స్వస్థతలు ఇవన్నీ ఖచ్చితంగా ఉన్నాయని ప్రకటిస్తూ ఉంటారు. కానీ వాస్తవంగా ఆయన వచ్చిన పర్పస్ ఏంటంటే మనను తండ్రి యొద్దకు చేర్చాలి, మనకు మర మహాలోకం పరలోకం ఉందని ఆయన చెప్పడానికే ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ వాస్తవాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించాలి. అది వదిలేసి ఇంకేది చెప్పినా అది తప్పే. ముందు అది చెప్పాలి మనం. అనగా యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల ద్వారా మాత్రమే ఒక వ్యక్తి పరలోకం వెళ్ళే అవకాశం ఉంది. మరణం, సమాధి, పునరుద్ధానం ఈ మూడు కార్యక్రమాలు జరిగింది ఈ భూమి మీద యేసుక్రీస్తుకు వారికి మాత్రమే, ఆయన ద్వారా మాత్రమే పరలోకం. ఇంకెవరికి కూడా జరిగినట్టు హిస్టరికల్ దాఖలాలు లేవు. యేసుక్రీస్తు చనిపోయినట్లు రోమా సామ్రాజ్యం, అప్పుడు రోమా సామ్రాజ్యం అంటే చాలా అప్పట్లో పెద్ద సామ్రాజ్యం, ప్రపంచం అంతా అది వ్యాప్తి చెందుతున్న సామ్రాజ్యం. హిస్టారికల్ ప్రూఫ్ కింద వాళ్ళు యేసుక్రీస్తు చనిపోయినట్టు కన్ఫర్మ్ చేసి ముద్ర వేశారు. కాబట్టి ఇంత గొప్ప వాస్తవాలు సత్యం మన కంటి ముందు కనుపుతున్నప్పుడు క్రీస్తు ద్వారా తప్ప ఎలా మనం పరలోకం వెళ్ళగలుగుతాం అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఆలోచించాలి. సత్యాన్వేషణ అనేది కలిగి ఉండాలి. ఈరోజు మనం ఏ కూరగాయలు కొంటే చూస్తూ ఉంటాం ఏది మంచిది పుచ్చుది. అలాగే బట్టలు కొన్నా, బంగారం కొన్నా, ఏది కొన్నప్పటికి కూడా మనం పరీక్షిస్తాము ఇది ఎంత మంచిదా కాదా అని. అదేవిధంగా ఏ విశ్వాసంలో ఉన్నప్పటికి కూడా వాస్తవమైన విషయాలు మనం పరీక్షించాలి. ముఖ్యంగా దేవుడి విషయంలో బహుజాగ్రత్తగా ఉండి మనం పరీక్షించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ భూమి మీద జీవితం ఏముంది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితం. ఈ రోజు ఉన్నోడు రేపు ఉంటాడని గ్యారంటీ లేదు. ఇప్పుడున్న సామ్రా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా వచ్చిన తర్వాత వ్యాక్సిన్ అది ఎప్పుడు ఎవడికి గుండెపోటు వస్తుందో ఎవరికి ఏది వస్తుందో తెలియదు. అలాంటి భయంకరమైన రోజుల్లో మనం ఈరోజు ఉన్నాం. కాబట్టి వాస్తవమైన విషయాన్ని, మన ఆత్మను రక్షించే గొప్ప సత్యాన్ని దేవుడు తన ప్రియకుమారుడి ద్వారా మనకు బయలుపరిచాడు. ఆయన కోసం మనం బ్రతకాలి.